Close to nature is close to your world. Myron Homes, Cherubic Farms at Chevella, double seven double nine nine four nine.
Bandar port నిర్మాణంలో మరొక ముందడుగుగా ఇవాళ ఉత్తరపు బ్రేక్ వాటర్కి అంటే గోడ నిర్మాణానికి ఈరోజు పనులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మన జగన్ గారు ఇరవై రెండో తారీఖు వచ్చినప్పుడు దక్షిణపు అడ్డుగోడ నిర్మాణం అంటే బ్రేక్ వాటర్ని ఆయన ప్రారంభించారు. దాంట్లో అడుగునేసేటువంటి అంటే లేయరు, కోర్ లేయర్ అంటారు. ఆ కోర్ లేయర్ని ఇప్పటికి నూట అరవై మీటర్లు సముద్రంలోకి లోపలికి నిర్మాణం చేయడం జరిగింది. సైమల్టేనియస్గా అంటే రెండు ఏకకాలంలో దక్షిణపు గోడ కానీ లేదా ఉత్తరపు గోడ కానీ ఏకకాలంలో నిర్మాణం చేయటానికి ఈ రోజున పనులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దక్షిణపు గోడ సుమారుగా రెండు కిలోమీటర్లు నిర్మాణం జరుగుతుంది. ఆ రెండు కిలోమీటర్లు కూడా నీటి అంచు నుంచి నాలుగు మీటర్లు అంటే దాదాపుగా పదమూడు అడుగులు హైట్ గోడ నిర్మాణం జరుగుద్ది. ఆ గోడ పైన వెడల్పుగా ఇన్స్పెక్షన్ కానీ దేనికైనా కానీ నాలుగు మీటర్ల టాప్ విడ్త్ ఉంటుంది. అంటే దాదాపుగా పదమూడు అడుగులు పైన నడవటానికి కార్లు కానీ లారీ కానీ ఏదైనా ఇన్స్పెక్షన్ కానీ వెళ్ళటానికి కానీ దానిపైన టాప్ విడ్త్ వచ్చి నాలుగు మీటర్లు ఉంటుంది. నాలుగే పన్నెండు పన్నెండు మీటర్లు టాప్ టాప్ వచ్చి పన్నెండు మీటర్ల
అది పన్నెండు మీటర్లు విడ్త్, హైట్ వచ్చేసి నీటి మట్టం నుంచి నాలుగు మీటర్ల హైట్, విడ్త్ వచ్చి పన్నెండు మీటర్లు.
నీటి మట్టం నీటి మట్టం నుంచి నాలుగు మీటర్లు పైన పన్నెండు మీటర్లు పైన పన్నెండు పన్నెండు మీటర్లు వెడల్పు ఉంటుంది. అట్లాగే ఇది కూడా ఈ ఉత్తరపు గోడ ఇవాళ పనులు ప్రారంభోత్సవం చేసింది. రెండు వందల యాభై మీటర్లు నిట్ట నిలువుగా ఉంటుంది, తొంభై డిగ్రీలకి సముద్రంలోకి వెళ్తుంది. అట్లాగే దీని పక్కన గ్రాయిన్స్ అని చెప్పి ఉంటే అలాగే దీనికి సపోర్ట్గా మరొక మూడు అదనపు గోడల నిర్మాణం కూడా జరుగుతుంది.
గ్రోయన్స్
అది ఒకటి రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందలు అట్లా ఉంటే మరొక మూడు గోడల నిర్మాణం జరుగుతుంది. ఈ రెండు గోడలు నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసి షిప్ రావటానికి కావాల్సినటువంటి డ్రెడ్జింగ్ అవన్నీ కూడా డ్రెడ్జింగ్ చేయటం, అలాగే నాలుగు బెర్తుల నిర్మాణానికి కూడా సాయిల్ టెస్టింగ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పనులు ప్రారంభోత్సవం చేసిన రోజే ఆ రోజు మంచిదన్న ఉద్దేశంతో బెర్తులకి సాయిల్ టెస్టింగ్ కూడా ఆల్రెడీ మొదలుపెట్టారు. మరొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో ఆ సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్లన్నీ కూడా వచ్చిన తర్వాత అప్పుడు డిజైన్ ఫైనల్ చేసుకుని బెర్త్ నిర్మాణాలు కూడా పనులు ప్రారంభోత్సవం చేయడానికి contract company Mega Engineering company కూడా అన్నీ సిద్ధం చేసుకుంటుంది.
టెస్ట్
సాధ్యమైనంత వేగంలో అంటే ముప్పై మాసాలు కాలగడువు పెట్టుకున్నప్పుడు కూడా దాన్ని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మాసాల్లో పూర్తి చేయడానికి వాళ్ళు శరవేగంగా పనిచేస్తున్నారు.
ఇంత అంటే ఇప్పటి వరకు ప్రజలు అపనమ్మకం జరుగుద్దా జరగదా ఇట్లాంటి అన్ని మాటల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పటాపంచలు చేస్తూ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా చూడలేనటువంటి వారు, ఓర్వలేనటువంటి వారు హైకోర్టులో నాలుగు దావాలు, సుప్రీంకోర్టులో రెండు దావాలు, ఏ దావా దావాకి సంబంధం లేకుండా రకరకాల కారణాలతో ఇక్కడ నాలుగు, పైన సుప్రీంకోర్టులో రెండు దావాలు, ఆరు దావాలు వేసి సుమారుగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ వరకు అన్ని అన్ని కోర్టుల్లో ఉన్నటువంటి దావాలన్నింటిని కూడా అధిగమించి ప్రభుత్వం అన్ని అనుమతులు తీసుకొచ్చి శరవేగంగా.